Hello friends, welcome to our channel. Indian Institute of Management Visakhapatnam నుంచి అయితే మనకి ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి లైబ్రరీ ట్రైనీ పోస్టులు అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే భర్తీ చేయనున్నారండి. సో ఈ ఉద్యోగాలకి మనం ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. అసలు ఇంతకీ ఈ ఉద్యోగానికి ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి, దీనికి సంబంధించిన వెబ్సైట్ ఏంటి, దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, దీని యొక్క శాలరీ ఎంత, ఎంత ఏజ్ ఉండాలి, సో సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది పూర్తి అప్డేటు ఒక 2 నిమిషాలు అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. వీడియో చూసే ప్రతి ఒక్కరికి నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ తీసుకురావడానికి మా టీమ్, మేము మా పూర్తి ప్రయత్నం మేము చేస్తున్నామండి. సో ఏదైనా మిస్టేక్ ఉంటే అందులో చెప్పిన దాంట్లో చెప్పండి అండి. మస్ట్ అండ్ షుడ్గా మేము దాన్ని సరిచేసి వీలైనంతవరకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి చూస్తాం. అదేవిధంగా మీ సైడ్ నుంచి కూడా దానితో పాటు ఒక చిన్న లైక్, ఒక సబ్స్క్రైబ్ కుదిరితే, అంటే ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితేనే ఇంకో 10 మందికి అయితే షేర్ చేయండి. ఇంకా డైరెక్ట్గా నోటిఫికేషన్లోకి వెళ్తే ఈ నోటిఫికేషన్ మనకి Indian Institute of Management Visakhapatnam నుంచి అయితే అఫీషియల్గా రిలీజ్ అయింది. సో ఇది మనకి 20వ తారీఖు 5వ నెల 2025 అయితే రిలీజ్ చేశారండి. దీనిలో భాగంగా లైబ్రరీ ట్రైనింగ్ పోస్టులు అయితే భర్తీ చేయనున్నారు. మరి మొట్టమొదటిగా ఏజ్ విషయానికి వచ్చేపాటికండి, 30 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వచ్చేపాటికి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే ఉందండి. సో గవర్నమెంట్ రూల్ ప్రకారం అయితే ఓబీసీ వాళ్ళకి, I mean BC వాళ్ళకి ఏంటంటే 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 సంవత్సరాలు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉందన్నమాట. శాలరీ కూడా ప్రతి నెల మనకి 25,000 రూపాయల శాలరీ అయితే ఇవ్వనున్నారు. మరి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితేనండి, సో అపాయింట్మెంట్ వచ్చిన తర్వాత వీక్లో 6 రోజులైతే వర్క్ చేయవలసి అయితే ఉంటుందండి. అంటే మనకు తెలిసిందే కదండి, సండే అలా ఏదో ఒకటే అయితే మనకి హాలిడే అయితే ఉంటుంది. సో వీక్లో 6 డేస్ అయితే వర్క్ అనేది ఉంటుందన్నమాట. అదేవిధంగానండి షిఫ్ట్స్ కూడా ఉండే అవకాశం ఉంది. సో దానికి కూడా మనం సిద్ధంగా ఉండాలి. ఇంకా డ్యూరేషన్ విషయానికి వచ్చేపాటికండి, 1 ఇయర్ అయితే కాంట్రాక్ట్ బేస్ అండి. సో 1 ఇయరే కదా తర్వాత తీసేస్తారంటే లేదండి. ప్రజెంట్ రిలీజ్ చేసే పోస్టులన్నీ కాంట్రాక్ట్ పోస్టులన్నీ మీకు మాకు అందరికీ తెలిసిందే కదండి. సో ఇవి కంటిన్యూగా ఉండే పోస్టులు అంటే ఇక్కడ ఏమని చెప్తున్నారంటే 1 ఇయర్ పోస్టు, సో తర్వాత మీ పర్ఫార్మెన్స్ని చూసి అది కంటిన్యూ చేస్తామని అన్నారు. సో ఇది మ్యాక్సిమం 95% రిపీట్గా అంటే మళ్ళీ కంటిన్యూ అయ్యే పోస్టులేనండి. కాబట్టి వీలైనంత వరకు ప్రతి ఒక్కరు అప్లై చేయండి. మరి సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చేపాటికండి, సో ఎవరైతే అప్లై చేస్తారో, I mean మనం ఎవరైతే ఉన్నామో అప్లై చేస్తూ ఉంటాం కదండి. సో అప్లై చేసిన దాంట్లో ఉండే అప్లికేషన్స్ వాళ్ళు షార్ట్ లిస్ట్ తీసి, అంటే ఉన్న వాళ్ళు కొంచెం the best performance అంటే ఎడ్యుకేషన్ పరంగా ఎవరిదైతే బాగుందో సో వాళ్ళందరినీ షార్ట్ లిస్ట్ తీసి సో వాళ్ళకి ఒక పర్సనల్ ఇంటర్వ్యూ అయితే చేస్తారండి. అంటే ఒక రిటన్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది, పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుందండి. సో ఇది ఆన్లైనా ఆఫ్లైనా అనేది మనకి టు the mail ద్వారా కానీ, లేదంటే ఒక మెసేజ్ ద్వారా కానీ, లేదంటే డైరెక్ట్ కాల్ చేసి అయితే కాంటాక్ట్ అవుతారన్నమాట. సో గుర్తుపెట్టుకోండి అండి. సో ప్రతిదీ మనకి ఎక్కువ మెయిల్కే వస్తుంది, అది మాత్రం మీరు జాగ్రత్తగా ఉంచుకోండి. సో ఈ ఇంటర్వ్యూ జరిగే ప్లేస్కి మీరు వెళ్ళినప్పుడు మీకు ఎటువంటి టీఏ కానీ డిఏ కానీ అటువంటి ఏమీ ప్రొవైడ్ చేయరండి, అంతా మనదేనండి. సో ఇక్కడ ఏంటంటే ఎంతమంది అప్లై చేస్తారో దాన్ని బట్టి రిటన్ టెస్టా, లేదంటే ఇంటర్వ్యూనా, లేదా డైరెక్ట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్, లేదా పర్సనల్ ఇంటర్వ్యూ అనేది డిపెండ్ అయితే ఉంటుందండి. సో జాబ్ లొకేషన్ వచ్చేపాటికి మన ఆంధ్రాలోనే అయితే ఉంటుందండి. ఆనందపురం మండలం ఆంధ్రప్రదేశ్లో అయితే ఉంటుందన్నమాట. మరి ఈ ఉద్యోగానికి ఎలా అప్లై చేయాలి? స్క్రీన్ మీద కనబడుతున్న విధంగా లింక్ ఏదైతే ఉందో నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో అందులోకి వెళ్ళి మీ పర్సనల్ ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ అలా ప్రతిదీ అందులో ఫిల్ చేసి పంపించండి. సో మీరు ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో పంపిస్తాకి ఎటువంటి ఆప్షన్ లేదండి. ఒకవేళ మీరు ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో అడ్రస్ తెలుసుకుని పంపించినా కానీ సో ఆ అప్లికేషన్స్ అనేవి యాక్సెప్ట్ చేయరన్నమాట. సో మీరు ఆన్లైన్లో ఏవైతే పంపిస్తారో మీకు ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు మీ ఆధార్ కార్డు, మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ అవన్నీ జిరాక్స్ తీసుకుని అయితే వెళ్ళండి. సో మరి డైరెక్ట్గా మనం నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్ట్ విషయానికి వచ్చేపాటికి పోస్ట్ నేమ్ వచ్చేపాటికి లైబ్రరీ ట్రైనీ అండి. సో దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేపాటికి post graduate degree in library science అండి, MLIS అని కూడా అంటారనమాట. సో ఇది ఎవరైతే చేస్తారో వాళ్ళు ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరికైతే ప్రిఫరెన్స్ ఇస్తారంటే ఏంటంటే కంప్యూటర్ అప్లికేషన్స్ తెలిసిన వాళ్ళు, గుడ్ కమ్యూనికేషన్స్ అంటే ఇంగ్లీషు లేదా హిందీ లాంగ్వేజ్లో రాయడం మాట్లాడడం తెలిసిన వాళ్ళకైతే ప్రిఫరెన్స్ అనేది ఇస్తారనమాట. సో ఇంకా జాబ్ రోల్ వచ్చేపాటికి మనకు తెలిసిందే కదండి, లైబ్రేరియన్ అనేపాటికి ఏ విధంగా అయితే ఉంటుందో. సో ఆ మెటీరియల్స్ అనేవి చెక్ చేసుకుంటుండడం ఎప్పటికప్పుడు, ఆర్టికల్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది, లేదంటే లైబ్రరీకి ఎటువంటి రిసోర్స్ కావాలనేది అది ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండడం ఆన్లైన్లో కానీ, అలాగే లైబ్రరీ అవుట్సోర్స్ యాక్టివిటీస్ కానీ ఇలా ప్రతిదీ అయితే అందులో ఉంటుందండి. సో ఇదంతా మీరు మెయింటైన్ చేయవలసి అయితే ఉంటుందన్నమాట. ఇవి ప్రశాంతంగా చేసుకునే ఉద్యోగం అండి. సో కాబట్టి అర్హత అవకాశం ఉన్న ప్రతి ఒక్కరి ఉద్యోగానికి అప్లై చేయండి. ఎందుకంటే ప్రతి నెల 25,000 రూపాయలు శాలరీ ఇస్తారు, కంటిన్యూగా ఉంటాయండి. అంటే 1 ఇయర్ కాంట్రాక్ట్ అయినా వాళ్ళు కంటిన్యూగా ఉండే పోస్టులు అండి. సో దీనికి సంబంధించినటువంటి లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, అందులోకి వెళ్ళి మీరు అప్లై చేయండి. మరి ఈ పోస్ట్కి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేపాటికండి 3 జూన్ 2025 అండి. సో ఈ రోజుతో మనకి అప్లికేషన్స్ అనేవి రిసీవ్ చేసుకుంటానికి లాస్ట్ డేట్ అనమాట. కాబట్టి వీలైనంత వరకు ఎంతమంది కుదిరితే అంతమందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి అండి. ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.